ఎనభై సంఘాలు ఉన్నట్టున్నాయి. సో అందరికీ welcome. ఎందుకంటే నేను నా ప్రతిరోజు మార్నింగ్ న్యూస్లో ఈ సంఘాల గురించే మాట్లాడుతూ ఉంటా. మనం ఒకరిని క్వశ్చన్ చేస్తున్నప్పుడు మన దగ్గర ఉన్న లోపం ఏంటో మనం పరిష్కరించుకోలేనప్పుడు సో మనం అడుగు ముందుకేయడం చాలా కష్టసాధ్యమవుతుంది. సో ఈ సమస్యను మనం ముందుగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ఎక్కువ సమయం లేదు కాబట్టి మొన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు రిజర్వేషన్ల అంశం కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచింది. సో డిక్లరేషన్ చదివి ఉంటారేమో, నేను ఒక్కసారి చదివి వినిపిస్తా డిక్లరేషన్లో ఏముందో. కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్లు పెంచుతాం, ఆరు నెలల్లోపు. రెండోది, కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంపు. పంచాయతీలు మున్సిపాలిటీల్లో కొత్తగా కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్భై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తాం. అంటే కొత్తగా ఇప్పుడున్న వాళ్ళు కాకుండా కొత్తగా ఒక ఇరవై నాలుగు వేల మందిని సర్పంచ్లుగా, వార్డ్ మెంబర్లుగా, జెడ్పీ చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా తయారు చేస్తామని హామీ ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అండ్ దాంతోపాటు ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. ఇది ఇంతవరకు అమలు జరగలేదు. సమయం తక్కువగా ఉంది, మొన్ననే కదా అని అనొచ్చు. నేను ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండాలి అందరూ కూడా. స్థానిక సంస్థల ఎలక్షన్స్ లోపు కులగణన జరగాలని అందరూ కోరుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండు జరిగే అవకాశం లేదు. ఫస్ట్ డిసైడ్ అవ్వండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లోపు కులగణన జరగదు, డిసైడ్ అయిపోండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టిన తర్వాతనే వాళ్ళు ఏమైనా ఆలోచించడానికి రెడీ అవుతున్నారు, డిసైడ్ అయిపోండి. ఈ డిమాండ్ మనకు పక్కన పెట్టి ఫస్ట్ నెక్స్ట్ ఏం జరగాలనేది కోరుకోవాలి. అందుకే నేను అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ ఉన్నాయి, ఈ రాజకీయ నాయకులు దయచేసి ఈ సమావేశంలో సమాధానం చెప్పాలి. అండ్ ఈ సభ కూడా ఒక తీర్మానం చేయాలి. ఏమని? ఈ ఇరవై నాలుగు వేల మంది కొత్తగా ఎవరినైతే మేము సర్పంచులుగా, లోకల్ బాడీస్లో ప్రజాప్రతినిధులుగా తయారు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందో, అండ్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ అండ్ బీజేపీ మీరంతా ఈ రిజర్వేషన్ ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతం అవ్వడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి, కష్టం. సో కాబట్టి మీరు మీ పార్టీల వైపు నుంచి వాళ్ళని నిలబెట్టడానికి రెడీ అవ్వండి. ఎంత ఎన్ని పార్టీలు దీనికి సిద్ధమవుతాయో సమాధానం చెప్పండి. సో ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ నుంచి నలభై రెండు శాతం అధికారికంగా సాధ్యం కాని పక్షంలో పార్టీలు ఇనిషియేట్ తీసుకొని మీరే టికెట్లు ఇవ్వాలి వాళ్ళకి. ఇది చేసినప్పుడు మీలో చిత్తశుద్ధి బయటకు వస్తుంది. అండ్ రెండో అంశం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ అందరూ నాయకులు ఉన్నారు.
దయచేసి మీ సొంత రాజకీయమో లేకపోతే మీ మేం మనం ఎట్లా పదవిలోకి రావాలి, మనకి ఏ పదవి కావాలి అన్నది కొద్దిసేపు పక్కన పెట్టి కేవలం బీసీల కోసమే మనం పనిచేస్తున్నాం, ఈ జాతి కోసమే పనిచేస్తున్నామని మీరు డిసైడ్ అయినప్పుడే ఇలాంటి మీటింగ్లకు అర్థం ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడిన దానికి అర్థం ఉంటుంది. సో ఎంతమంది లీడర్లు ఆ దిశగా ఆలోచిస్తున్నారో దయచేసి మీకు మీరుగా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఇది అన్ని పార్టీలకు చెప్తున్నా, నేను ఒక్క పార్టీకి చెప్పట్లేదు. కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ అండ్ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఇంకో పార్టీ ఇంకో పార్టీ కానీ. ఇవాళ నేను ఛానల్స్ ఓపెన్ చేస్తే మొన్నటిదాకా కొట్లాడిన ఛానల్స్లో కూడా లైవ్ వస్తలేదు. డిస మారిపోయిందన్నమాట ఈక్వేషన్ వెంటనే. తెలంగాణ కోసం చూపించిన ఛానల్స్లో వస్తలేదు, కాంగ్రెస్కి ఇప్పుడు మాట్లాడుతున్న ఛానల్స్లో వస్తలేదు, బీఆర్ఎస్ కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ లైవ్ వస్తలేదు, బీఆర్ఎస్ ఛానల్లో కూడా వస్తలేదు, బీజేపీ ఛానల్ అది కూడా వస్తలేదు. మరి ఎటు ఎటువైపు వెళ్తున్నాం అంటే మనం కనీసం భయపెట్టలేకపోతున్నాం ఈ రాజ్యాన్ని. ఆలోచించుకోండి ఒకసారి. అంటే మన మీటింగ్ని చూసి కనీసం భయపడే పొజిషన్లో కూడా వాళ్ళు లేరు. ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ప్రతిరోజు పెడుతూనే ఉంటారు. ఇది చాలా లైట్, ఇవాళ పెట్టిరా మళ్ళీ ఎప్పుడు పెడుతున్నారని అడుగుతారు తప్ప, దయచేసి ఈ మీటింగ్లకి రాజ్యం భయపడట్లేదు. ఆ రాజ్యం ఏదైనా కావచ్చు. సో ఎందుకు భయపడట్లేదో, ఎందుకు ఆలోచించట్లేదో ఒక్కసారి మనం మనకు మనంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. లీడర్లు లేక కాదు, నాయకులు లేక కాదు, కానీ ఎక్కడో దగ్గర లోపం చాలా స్పష్టంగా కనబడుతున్నది. దీని నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉన్నది. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.